కొన్నిసార్లు కొన్ని సినిమాలు నేర్పించే గుణపాఠం మామూలుగా ఉండదు. ఇప్పుడు యష్ రాజ్ ఫిలిమ్స్ విషయంలో కూడా ఇదే జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా తిరుగులేని సినిమాలతో ఉన్న ఈ బ్యానర్ ఇప్పుడు కుదేలైపోతోంది. రొమాంటిక్ సినిమాలు తీసినన్ని రోజులు వీళ్లకు తిరుగులేదు. ఎప్పుడైతే యాక్షన్ సినిమా తీయాలని ఫిక్స్ అయ్యారో అప్పటి నుంచి కష్టాలు మొదలయ్యాయి. ఇంకా చెప్పాలంటే స్పై యూనివర్స్ క్రియేట్ చేసిన తర్వాత యష్ రాజ్ ఫిలిమ్స్ కష్టాలు డబుల్ అయ్యాయి. మొదట్లో ఈ తరహా సినిమాలకు కలెక్షన్లు బాగానే వచ్చాయి. కానీ ఆ తర్వాత మాత్రం ఒక్కొక్కటిగా ఫెయిల్యూర్స్ వెతుక్కుంటూ మరీ వచ్చాయి. ఇక ఇప్పుడు స్పై సినిమా అంటే ఆడియన్స్ ముందుగానే సినిమా ఇలా ఉంటుందని ఫిక్స్ అయిపోయి వస్తున్నారు. వాళ్ళ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా అంతే రొటీన్ కథతో సినిమాలు చేస్తున్నారు యష్ రాజ్ ఫిలిమ్స్. పదమూడేళ్ల కింద సల్మాన్ ఖాన్ ఏక్తా టైగర్తో మొదలైంది ఈ యూనివర్స్. ఆ సినిమా కథ అంతంత మాత్రంగానే ఉన్న ఇండియా పాకిస్తాన్ అంశం ఎక్కువగా వర్కౌట్ కావడంతో డబ్బులు బాగానే వచ్చాయి. ఆ తర్వాత అదే సిరీస్లో వచ్చిన టైగర్ జిందా హై బ్లాక్ బస్టర్ అయింది. పదేళ్ల కింద ఈ సినిమా మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక షారుఖ్ ఖాన్ హీరోగా వచ్చిన పఠాన్ ఏకంగా వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో వార్ సినిమా సైతం స్పై యూనివర్స్ లో భాగంగానే వచ్చింది. హృతిక్ రోషన్, టైగర్ ష్రాఫ్ హీరోలుగా నటించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. పఠాన్ వరకు స్పై సినిమాలకు తిరుగులేదు. కానీ సల్మాన్ ఖాన్ టైగర్ త్రీ నుంచి వార్నింగ్ బెల్స్ మోగాయి. ఫైటర్ సైతం అంచనాలను అందుకోలేదు. అన్ని సినిమాల్లోనూ ఒకే కథ ఉండడంతో ప్రేక్షకులు కూడా బోర్ ఫీల్ అవుతున్నారు. వార్ టూలోనూ కొత్త కథ ఏమీ ఉండదని ముందుకు నుంచే ఊహించారు ఆడియన్స్. వాళ్ళ అంచనాలు తప్పు కాలేదు. మళ్ళీ అలాంటి కథతోనే వచ్చింది వార్ టూ. కాకపోతే సినిమాలో జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ ఉన్నారు కాబట్టి ఓపెనింగ్స్ వచ్చాయి. నాలుగు రోజుల తర్వాత వార్ టూ పరిస్థితి దారుణంగా మారిపోయింది. ఈ సినిమా ఏకంగా నూట నలభై కోట్లకు పైగా నష్టాలను తీసుకొచ్చింది. కేవలం తెలుగులోనే నలభై కోట్లకు పైగా నష్టపోయాడు నిర్మాత సూర్యదేవర నాగవంశీ. వీకెండ్ వరకు పర్లేదు అనిపించిన సినిమా వీక్ డేస్ వచ్చేసరికి చేతులెత్తేసింది. పదకొండేళ్ల తర్వాత ఎన్టీఆర్ నుంచి వచ్చిన ఫ్లాప్ సినిమా ఇది. నిజానికి వార్ టూ విడుదలకు ముందే స్పై సినిమాలకు బ్రేక్ ఇవ్వాలని ప్లాన్ చేసింది యష్ రాజ్ ఫిలిమ్స్. కాకపోతే మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ ఆపడం ఎందుకు అని పూర్తి చేశారు. ఈ క్రమంలోనే షారుఖ్, సల్మాన్ హీరోలుగా ప్లాన్ చేసిన టైగర్ వర్సెస్ పఠాన్ ఆలోచన మానుకున్నారు. ఇదే జరిగితే స్పై సినిమాల్లో వార్ టూ చివరిది అవుతుంది. ఆలియా భట్తో ఆల్ఫా అనే లేడీ ఓరియంటెడ్ స్పై సినిమా నిర్మిస్తుంది వైఆర్ఎఫ్. దీని తర్వాత స్పై సినిమాలు ఇక ఉండకపోవచ్చు. ఒకవేళ చేయాల్సి వచ్చినా కూడా అద్భుతమైన కథ ఉంటే తప్ప ఆ జోలికి వెళ్ళకూడదు. వెళ్తే కోరి కోరి ఫ్లాప్ తెచ్చుకున్నట్లే.